శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించే ప్రయత్నంలో ఈ వారంలోనే రాశి యందు సంచరిస్తున్నటువంటి గురుగ్రహం రుజుమార్గంలోకి రావడం వల్ల జాతకుడు తను చేసే ప్రయత్నాలు చాలా వేగవంతంగా పనులు పూర్తవడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభించే ప్రయత్నాలు జరుగుతాయి. చాలా వరకు శుభకార్యాల విషయంలోనూ ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా వరకు పురోగతి కనిపించే అవకాశం ఉంది. మరి ఈ వారం అందే లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహుల కలయిక, ముఖ్యంగా రాశ్యాధిపతి శుక్రుడు లాభస్థాన సంచారం అనేది జాతకుడు తను చేసే ప్రయత్నాలు, విదేశ ప్రయత్నాలు, ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అటు రుణ ప్రయత్నాలు కానీ, ఏదైనా అటు బ్యాంకింగ్ రంగం నుంచి కానీ, లేదా మీకు బాగా పరిచయం ఉన్నటువంటి గొప్పవారైనటువంటి మిత్రుల సహకారంతో మీరు ఏదైనా వృత్తి ప్రారంభించడం కానీ, వ్యాపార ప్రారంభానికి కానీ కావలసినటువంటి ధనం మీకు అటు విదేశ మిత్రుల నుంచి కానీ, అలాగే మీ యొక్క బంధువులు ఎవరైనా దూర ప్రాంతంలో ఉంటే వాళ్ళ నుంచి కానీ, లేదా మీకు బాగా కావాల్సినటువంటి స్త్రీల నుంచి ఆర్థికపరమైనటువంటి సహకారం లభించే అవకాశం ఉంది. ఇదే సమయంలో జాతకుడు చేసే వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అంటే రాహులో లాభస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం వల్ల చాలా సంఘంలో చాలా గౌరవప్రదమైనటువంటి మంచి హోదాలో ఉన్నటువంటి స్త్రీలు మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంది. ఇదే సమయంలో స్త్రీలకి అటు అంటే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశ ప్రయత్నాలు కానీ చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అయితే చాలా వరకు మీ యొక్క ప్రయత్నానికి ఇంకొక విధంగా కూడా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అంటే ఏదన్నా ఒక స్థిరాస్తి కొనాలనుకున్నా, పెద్ద మొత్తంలో లోను ప్రయత్నం చేస్తున్నాం, కొంత బ్లాక్ మనీ రూపంలోనో లేదంటే వేరే టిప్పు రూపంలోనో లంచం రూపంలోనో వేరే వారికి చెల్లించడం వల్ల, కమిషన్ రూపంలో చెల్లించడం వల్ల మీ పనులు అయ్యే అవకాశం ఉంటుంది తప్ప నిజాయితీగా చేసే ప్రయత్నాలు మాత్రం చాలా వరకు వాయిదా పడుతూనే ఉంటాయి. కాబట్టి ఏదైనా బ్యాక్డోర్లో ప్రయత్నం చేస్తేనే మీ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉన్నది. ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం చాలా వరకు అధిక వ్యయాన్ని చెప్తూనే భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం లభిస్తుంది. మీ యొక్క వ్యాపార పార్ట్నర్స్ కానీ మీ జీవిత భాగస్వామి కొంతవరకు మీ కుటుంబ అవసరాలకు, వ్యక్తిగత అవసరాలకు ఆర్థిక పరమైనటువంటి సహకారం అందించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కుటుంబంలో సభ్యుల మధ్య ఆర్థికపరమైన లావాదేవీల్లో కానీ ధనాన్ని పంచుకునే విషయంలోని కొన్ని సమస్యలు తలపెట్టే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీకు నచ్చకపోవడం వల్ల మీరు వారినేదో మంచి మార్గంలో పెడదామని ప్రయత్నం చేస్తే వారు మీకు వ్యతిరేకంగా మరి పనిచేస్తూ మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ఉండే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది మీ కుటుంబాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళటం కానీ, వేరే కాపురం పెట్టుకోవడం కానీ, ఈ సందర్భంగా కొన్ని గొడవలు మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. అది చాలా వరకు మరి చాలా జాగ్రత్త వహించినప్పటికి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో ఒక కారణం వల్ల మీ కుటుంబ సభ్యులు కొంతమంది మీ నుంచి దూరం అవడం జరుగుతుంది. అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో కొంత షేరింగ్ కూడా చేసుకోవలసి ఉంటుంది. బట్ ఏదైనా ధనయోగాలు చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా. ఒక విధంగా ధనస్థానంలో కుజుడు స్థిరాస్తి మీద, భూముల మీద ఆదాయాన్ని ఇస్తూనే కొన్ని అనుకోని కుటుంబ ఖర్చులు తగ్గించడం జరుగుతూ ఉంటుంది. ధనాధిపతి భాగ్యస్థితి, రవి భాగ్యస్థితి, ఈ రెండు కూడా మీకు ప్రభుత్వ మూలకంగా అటు ప్రభుత్వ పథకాల వల్ల అయితేనే, ప్రభుత్వ సహకారం వల్ల అయితేనే, మీ కుటుంబ సభ్యుల సహకారంతో అయితేనే కొంత ఆర్థికపరమైనటువంటి ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే అదృష్టవశాత్తు చాలా పనులు మీకు కలిసి రావడం వల్ల తద్వారా మీకు ఆర్థికపరమైనటువంటి సంపద లభించే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం. విద్యలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉన్నత విద్యలో ప్రవేశానికి తగు విధమైనటువంటి సమయం కూడా మీకు అటు బుధాదిత్య యోగం వల్ల, ధనాధిపతి భాగ్యస్థితి వల్ల చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఒక కేంద్రాధిపతి కోణమందు ఉన్నప్పుడు చాలా వరకు నేమ్ అండ్ ఫేము, ఉన్నత స్థితి రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా ఆర్థిక పరంగా, ఫైనాన్స్ పరంగా అనుకూలించాలంటే కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రహాలు బలంగా ఉన్నప్పుడు మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కోణాల్లోకి గ్రహాలు వచ్చినప్పుడు నేమ్ అండ్ ఫేమ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా లాభస్థానంలోకి వచ్చిన గ్రహం అన్ని విధాలా మీకు చేదోడు వాదోడుగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఎక్కువగా ఈ వారం అంతా ధనయోగాలు ఏర్పడడం జరిగింది. మరి వ్యయస్థానంలో ఏ గ్రహం లేకపోవడం వల్ల చాలా వరకు ఖర్చులు తగ్గే అవకాశం చాలా వరకు ఉంటాయి. అయితే ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు చాలా వరకు జాతకుని యొక్క చికాకుకి, కష్టానికి, బాధలకి కారణమవుతుంటుంది. కాబట్టి చాలా వరకు ఆ విషయంలో వారితో మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్త వహిస్తే మంచిది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు, మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్యభగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.